Hello friends, good morning. How are you? ఎలా ఉన్నారు? సో ఇవాళ సండే కదా. ఇవాళ మా ఇంట్లో టిఫిన్ ఏంటో, మా మిస్సెస్ ఏం ప్లాన్ చేసిందో చూద్దామండి. సో మా మిస్సెస్ దోశ వేస్తున్నారండి.
దోశ చికెన్ ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోతుంది. అంతలోపల నేను దోశలు వేసేస్తున్నాను. మా పాప ఆడుకుంటుంది. పొద్దున్నే రాగి జావ తాగేసాము. ఇంకొంచెం 9 అవుతుంది టైము, అందుకు ఇప్పుడు దోశలు వేసుకుంటాను.
ఇవాళ సండే స్పెషల్ మా మిస్సెస్ చికెన్ అన్న దోశ వండింది. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా, ఎలా ఉందో చెప్తాను.
ఎట్లుంది జాను?
సూపర్. వావ్, సూపర్ అండి.
ఇప్పుడు నిజం చెప్పు.
బాగుంది.
నిజంగా బాగుందా? వీడియో కోసం కాదు.
బాగుంది, బాగుంది.
జాను ఎట్లుంది?
బాగుంది.
బాగుందంటే
సూపర్,
టేస్టీగా ఉంది.
అవునా? నేను రోజు దోశలు, పూరీలు, ఇడ్లీలు తిని బోర్ కొడతా అంటే ఈరోజు ఇట్లా చేసుకున్నాము. చాలా రోజులు అయింది ఇట్లా తిని, అందుకే ఈరోజు చేశాను.
ఇవాళ టిఫిన్ అదిరిపోయిందండి. Dosa chicken awesome, super taste.
మా పాప చూడండి, మీకు కూడా కావాలా అని అడుగుతుంది. పెడతావా?
ఇప్పుడు నేను చేస్తాను నీకు. ఎలా ఉంది?
బాగుంది.
మా మిస్సెస్ చేసుకొని సూపర్.
గ్రేవీ కూడా బాగుంది. మేము పైకి వెళ్తున్నాం వాకింగ్ చేయడానికి. ఫుల్గా తినేసాము, అరగడానికి వెళ్తున్నాం. ఇంకింది కొంగు, కింద కొంగు. లిఫ్ట్లో వెళ్తున్నాం.
మేమైతే వెళ్తున్నా.
కొంగు వచ్చింది మా పాప.
మా జాను పాప పైకి కూడా బొమ్మలు ఎత్తుకొని వస్తుంది.
తొందరగా
పడిపోయా. తీసుకో, ఇదిగో. ఎందుకు అవి తెచ్చుకోలేదు నువ్వు? మా ఇంటి వెనక పార్క్ ఉంది. 20 రూపీస్ ఎంట్రీ టికెట్. ఇది పార్క్. ఇక్కడ ఉండొచ్చు, అక్కడ జూమ్ చేస్తే అవునండి చూపిస్తా. ఆడ మీకు స్టెప్స్ అట్లా కనిపిస్తుంది కదా, ఆ పైన బర్త్డేస్ చేసుకుంటారు. వ్యూ బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అయితే వాకింగ్కి వస్తారు కొంతమంది. చాలా బాగుంటుంది పైన వెళ్తే. నేను ఒక్కసారి వెళ్ళినా అంతే. పైకి వెళ్ళడానికి చాలా కష్టం. మనకు దగ్గర అన్నట్లు అనిపిస్తుంది కానీ ఎంత దూరం ఉందో అది. దీనికి ఊరికే పార్క్ అని పేరు పెట్టినారు, చెట్లు తప్ప ఏం ఉండవు. ఏదో సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు అట్లా టికెట్ 20 రూపీస్ ఆడేదో అట్లా పెట్టారు. దానికోసం వెళ్తారు, బర్త్డేస్ చేసుకుంటారు ఎక్కువ పైనకి వెళ్ళి. ఇటు చూడండి, పైన అంతా ఇసిరేసిరి పడేశారు అన్నీ. మా హస్బెండ్ ఇంక ఎండకు తట్టుకోలేకపోయి ఆడ కూర్చున్నారు ట్యాంక్ కింద.
చూడండి ఫ్రెండ్స్, మా పాప వాకింగ్ అని మిస్ ఇండియాలో క్యాట్ వాక్ నడుస్తాను అట్లా నడుస్తుంది.
ఫ్రెష్ అయిపోయాం. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ ఏం చేయాలో తెలీదు.
మా చూపి.
మా హస్బెండ్ని అడుగుతాను, చూద్దాం ఏం చెప్తారో. ఓ, ఏం చేయాలా?
చపాతి.
సండే స్పెషల్ కాబట్టి బిర్యానీ చేసుకుందాం.
ఏంది ఇది ఇట్లా? ఏందది? ఆరెంజ్ తినే గుర్రా నీకు? చూడండి, ఆరెంజ్ తిని తలకు కూడా పూసుకున్నాడు. ఏంది, ఏమనుకుంటున్నావు?
బిర్యానీ చేస్తావా చేయవా? తుక్కు మా తుక్కు, కరెక్టేనా?
బిర్యానీనా? కుట్టు మా కుట్టు.
అయ్యో,
బిర్యానీనా? మా పాప స్నానం చేయమంటే కొంచెంసేపు తర్వాత చేస్తా, ఇప్పుడు చేస్తా అని చెప్తాంది. చికెన్ బిర్యానీ చేయమంటున్నాడు.
మా మిస్సెస్
నాకు చపాతి.
నీకేం కావాలి?
నాకు చపాతి.
అది
చపాతి. చపాతి.
నాకేమొద్దు.
ఏమొద్దా? ఎందుకు?
హోమ్లీ స్టైల్లో నాకు ఇప్పుడు హోమ్లీ స్టైల్లో స్పైసీ చికెన్ దమ్ బిర్యానీ కావాలి నాకు. నేను చేయలేదనుకో వేసేస్తా.
కోడినా?
కుటు మా కుటు కొన్ని నాలుగైదు
కోడినా? కోడినా వేసేసేది?
టుకు మటుకు.
మేము ఈరోజు ఒక కోడిని మింగేస్తున్నాం. పొద్దున్నే హాఫ్ కోడి మింగినాం, ఇప్పుడు ఒక కోడి మింగాలి. చికెన్ బిర్యానీ చేయాలంట, ఇప్పుడు చేసేద్దాం వెళ్ళి. ఇంకా దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేసుకుంటాను. దీంట్లోనే వేసేయచ్చు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనేసి నేను వేయలేదు. ఇది ఇంకా మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. దీంట్లో కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు గ్రైండ్ చేసుకొని ఇది పేస్ట్ వేసుకున్నాను. పసుపు, సాల్ట్, కారం ఒక స్పూన్, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నా, కొంచెం పెరుగు స్క్వీజ్ చేసుకున్నా. అవన్నీ వేసేసి మొత్తం బాగా కలిపేసాను. ఇది హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకో. నానబెట్టుకున్న బాస్మతి రైస్లోకి నేను 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. దాంట్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసి ఉడకబెట్టేస్తాను. ఆనియన్స్ కట్ చేసుకొని బాగా అవి రెడ్గా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఆ డ్రై రోస్ట్ అయిన ఆనియన్స్ కొన్ని వేసుకొని ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి, లేకపోతే.
అది ఉడికేలోపు నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను పెరుగు పచ్చడికి. అది ఉడికేలోపు నేను ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నా పెరుగు పచ్చడికి. బిర్యానీ, పెరుగు పచ్చడి, మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే తినేస్తాం ఇప్పుడు. ఇది ఇంకా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. అందుకు చికెన్ అప్పుడే హాఫ్ ఉడికిపోయింది, ఇంకొంచెం ఉడకాలి. పెరుగు పచ్చడిలోకి ఆనియన్స్, మిర్చి, కీరా వేసుకొని నేను ఇక్కడ సలాడ్ కని కీరా కోసి పెట్టింటే ఈడ తినేస్తాను వెనక నుండి వచ్చి అన్నీ. కీరాస్ మొత్తం తినేసింది, ఇంకొన్ని ఉంచింది, ఇంకోటి కట్ చేసి ఎలా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలా, కొంచెం పెరుగు. చికెన్ అయితే ఉడికిపోయింది కానీ అన్నం ఉడకలేదు, అందుకే ఇది స్టవ్ పెద్దదాని మీద పెడుతున్నా, అన్నం పెద్దదాని మీద పెట్టేస్తున్నా.
చిన్న దాని మీద పెడితే
చిన్నదాని మీద చికెన్. అయ్యో కాలిపోతుంది. చికెనే ఫాస్ట్ ఉడికింది, అన్నం ఎందుకు ఉడకనే ఉడకలేదు అసలు. ఇది అమ్మ
ఉడకలేదా?
అన్నము ఉడికిపోయింది, చికెన్ ఉడికిపోయింది. ఇంకా దమ్ పెట్టాలి. దమ్కి నేను ఆయిల్ పూసుకున్నా దీన్నంతా మళ్ళీ మాడిపోకుండా. చికెన్ వేసేసుకుంటున్నా. స్మెల్ అయితే భలే వస్తుంది, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. చికెన్ వేసేసి మళ్ళీ దానిపైన అన్నం వేస్తున్నా. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఫుడ్ కలర్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. చూడ్డానికి బాగుంటుందని అంతే. దీనిపైన కొంచెం గరం మసాలా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. 5 మినిట్స్ అయితే ఇంకా పెట్టేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అయితే పెట్టేశాను. ఎలా ఉందో చూడాలి ఇంకా. చూడ్డానికి భలే ఉందండి.
వావ్, అదిరింది అండి colour. Home style biryani, home made biryani.
Taste ఎట్లుందో చూడాలి.
Colour orange.
ఇది
నాకు కొంచెం చాలు.
పొగలు వస్తున్నాయి. టేస్ట్ చూద్దాం.
చిన్న ప్లేట్.
నీకు చిన్న ప్లేట్.
కొంచెం చాలు, కొంచెం
వేడి వేడి బిర్యానీ టేస్ట్ చేస్తున్నాను.
ఎట్లుందో చెప్పు.
సూపర్ అండి.
ఇప్పుడు నిజం చెప్పు.
బాగా చేసింది మా మిస్సెస్, నిజంగానే బాగుంది.
నేను బిర్యానీ చేస్తే ఎప్పుడైనా బాగానే ఉంటుంది. ఈరోజు ఇంకా జ్యూసీ జ్యూసీగా పీస్ చాలా బాగుంది. తింటే ఎట్లుంటుందో నేను ఇంకా తినలేదు. జాను టేస్ట్ చెప్పు.
ఉంది.
ఏంది అన్నమా? ఒక 1 పీస్ పెట్టుకుంది, పీస్ కూడా కాదండి, ఒక రైస్ ముక్క. ఇప్పుడే పొట్టలు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇంకేమి బయటికి వెళ్ళేది ఏమన్నా ఉందా?
ఆల్రెడీ పొట్ట పర్యటన తినేంటే
సినిమా బయటకు వెళ్ళేది ఉంది సినిమా.
ఏం లేదు, తినే కాబట్టి పనుకోవాల. ఏమంటే స్ప్రైట్ తాగాల ఫ్రెండ్స్.
సినిమా అంట, ఆదివారం వచ్చాలకే సినిమా గుర్తొస్తుంది మా పాపకి. ఈ అమ్మ బిర్యానీ కొంచెమే తినింది, అది కూడా కారం కారం అని తినింది. ఇంకా నేను అన్నం చేయలేదు, ఇంకా ఫ్రూట్స్ ఒక జామకాయ తినేసింది, ఇప్పుడు బనానా తినేస్తుంది, అయిపోతుంది ఆ అమ్మ లంచ్.
నాకు కేక్ కావాలి, నాకు కేక్ కావాలి.
తిని తర్వాత చెప్పు, వెక్కుతానే చెప్తాంది.
మా పాప కేక్ కావాలంట, సాయంత్రం తీసుకురావాలి. ఒక 3 డేస్ నుంచి అడుగుతుంది కేక్ కేక్ అని, తీసుకురావాలి కేక్ పీసులు.
ఇవాళ మా పాప ఆఫ్టర్నూన్ కేక్ అడిగిందండి. పీసెస్ లెక్క వద్దని నేను కేక్ తెచ్చాను. సో అది మా మిస్సెస్కి సర్ప్రైజ్ చేస్తాను, తన రియాక్షన్ ఏదో చూద్దాము. ఇప్పుడు వీళ్ళు పడుకున్నారు, కొంచెం లైటింగ్ కూడా ఏం లేదు. నేను ఇప్పుడు లైట్ ఆన్ చేస్తున్నాను. గౌరీ, నీకు సర్ప్రైజ్. గౌరీ, నీకు సర్ప్రైజ్ ఉంది. లే, ఫ్రిడ్జ్లో చూద్దురా.
వీడియో ఏంది? పనుకునేటప్పుడు వీడియో తీస్తావు, లేచినప్పుడు వీడియో తీస్తావు.
సర్ప్రైజ్ ఓపెన్ చేయి, నీకు సర్ప్రైజ్ ఉంటుంది
ఏం సర్ప్రైజ్? ఏం సర్ప్రైజ్?
దా దా దా.
చూడు.
ఏముంది? ఏముంది?
చూపిస్తా కేక్ చూడు, తీసి ఓపెన్.
ఎవరి బర్త్డే ఉంది?
నీదే
నేను తెమ్మనేది కేక్ పీసులు కదా, ఎందుకు తెచ్చినావు ఇప్పుడు? ఎవరిది బర్త్డే?
నీదే.
అర్రే
గౌరీ అంట, గౌరీ. ఉత్త కేక్ పీసులు ఎత్తుకురా అంటే కేక్ ఎత్తుకొని వచ్చి సర్ప్రైజు, ఆ ప్రైజ్ ఈ ప్రైజ్ అనుకుంటా ఊరికే.
గౌరీ కాదు, గౌరీ అని పేరా?
దీనికి 500 ఇప్పుడు బొక్క.
గౌరీ అని పేరు.
50 రూపాయలతో పోయేది 500 చేసుకొని వచ్చినాడు ఫ్రెండ్స్. మళ్ళీ వీడియో ఒకటి తీస్తున్నాడు దీనికి సర్ప్రైజ్ అది ఇది అని. కేక్ అయితే బాగుంది. ఇదండి ఫ్రెండ్స్ కేక్ అయితే ఇదే, దానిపైన గౌరీ అని ఉంది, స్మైలీ బొమ్మ, కేక్ డిజైన్ అయితే బాగుంది. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇంకా 50 రూపాయలతో పోయేదాన్ని 500 చేసుకొని వచ్చినాడు మా హస్బెండ్.
కేక్ పీస్ నీకు ఇస్తా, ఓకేనా? Happy birthday to you.
Happy birthday to Gauri.
నువ్వు చెప్పు.
Happy birthday to Gauri. Happy birthday to Janu.
నా బర్త్డే ఇంకా నెల ఉంది, నెల కాదు 2 నెలలు ఉంది.
Happy birthday to Gauri. మా పాప చూడండి ఫ్రెండ్స్, ఇంకా నాకు ఈలే అని.
తీసుకో, ఇది నీకే. నీ కేక్ ఇది కావాలా? కేక్ ఇది రోల్ పట్టు.
తినేది అది?
తినేదే, తినేపే ఇచ్చేది.
అంతా తినేసిన అది?
ఏమే.
నాకు.
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, పీక్కుంటున్నారు.
Half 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 half.
Half half ఇద్దరు.
సూపర్.
ఫోర్క్ మనకి ఫోర్క్.
ఎందుకుమా? నీ పళ్ళు చూపిమా, ఎట్లున్నాయి చూడండి. నేను చదువుకుంటా అంటే మా హస్బెండ్, నేను ఇక్కడ చదువుకుంటాన్నా, మా హస్బెండ్ అయితే ఈరోజు నాకు అన్నం ఎగ్ రైస్ డిన్నర్ మా హస్బెండే చేశాడు. ఎట్లుందో టేస్ట్ చేస్తా. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడడానికి. ఉండండి, మీకు కూడా చూపిస్తా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎగ్ ఫ్రై చేశాడు, అన్నం చేసినాడు.
స్పైసీ. మా
చూడ్డానికి భలే కనిపిస్తుంది.
నాకు చూపి.
ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే.
స్పైసీ స్పైసీగా ఉంది. హే.
బాగుంది, బాగా చేసినావు. మా పాప కూడా తింటా ఉంది. బాగుందండి. మీ డిన్నర్ అయ్యిందా? రోజు సాయంత్రం వంట చేసినందుకు మా కిచెన్ చూడండి ఎట్లుందో. మా హస్బెండ్ ఇంత ఇట్లా చేసేసినాడు, ఎంత నీట్గా ఉన్న కిచెన్ని. బిర్యానీ అయిపోయింది, ఎగ్ ఫ్రై అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కానీ సింక్లో సామాన్లు ఉన్నాయి, ఇంకా కడుక్కోవాలి. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అయితే చేసుకుంటున్నాను. ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ పీసీఓడికి, థైరాయిడ్కి, వెయిట్ లాస్కి మంచిగా పనిచేస్తుంది. ఇది తాగడం వల్ల హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు కదా, అస్సలు ఉండదు. వారం తాగినామంటే హెయిర్ ఫాల్ అస్సలు ఉండదు. ఈ ఆమ్లా ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఎట్లా చేసుకోవాలంటే, ఒక 2 పెద్దవి ఆమ్లా తీసుకొని ఒక కొంచెం అల్లం, 2 పీసులు లెమన్ వేసుకొని వాటర్ పోసుకొని నైట్ అంతా సోక్ చేసుకొని
ఓ పైకి వచ్చింది.
నైట్ అంతా సోక్ చేసుకొని మార్నింగ్ తాగేయడమే. ఇది తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది తాగడం వల్ల హెయిర్ ఫాల్ ఉండదు, ఫేస్ మీద యాక్నీ కూడా ఉండదు, నీట్గా ఉంటుంది. తర్వాత చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, వెయిట్ లాస్కి పనికొస్తుంది మంచిగా.
ఇది తాగితే డే అంతా మంచిగా ఉంటాం, అంటే లేజినెస్ లేకోకుండా యాక్టివ్గా, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది తాగితే. అందుకే నేను డైలీ ఫస్ట్ ఏదైనా ఇన్ఫ్యూజ్ వాటర్ అంటే ఫస్ట్ ఆమ్లా ఇన్ఫ్యూజ్డ్ వాటరే తీసుకుంటాను నేను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Until then take care, bye.